Hello friends, intinti Ramayanam serial July twenty second ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో పల్లవి వాళ్ళ అత్తయ్యతో ఒక ప్లాన్ వేసుకుంటుంది. ఈ రోజైతే వాళ్ళ నాన్న కూడా ఆ ప్లాన్లో దింపుతుంది అనమాట. అండ్ అలాగే అవని వాళ్ళ మామయ్య గారితో పల్లవి అండ్ ప్రణతి అండ్ భరత్ల ప్రేమ సంగతి చెప్తుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇప్పటికే ప్రణతిని అవని మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇప్పటికే ప్రణతిని వాళ్ళ నుంచి వేరు చేసింది నేనే నా అత్తయ్య అనుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరి ప్రేమ గురించి తెలిస్తే అదే నిజం అవుతుంది. పైగా ఇప్పుడిప్పుడే నా భర్త నాకు దగ్గర అవుతున్నారు. ఈ విషయం తెలిస్తే ఆయన కూడా మళ్ళీ అపార్థం చేసుకుంటారని అవని అంటుంది. ఇది వినగానే మేము అంత దూరం ఆలోచించలేదని ప్రణతి భరత్ ఇద్దరు అవని సారీ చెప్తారు. ఒకవేళ డిస్కషన్ నడుస్తుండగానే రాజేంద్ర ప్రసాద్ ఎంట్రీ ఇస్తారు. వీళ్ళు ఆయన చూసి వీళ్ళందరూ షాక్ అయ్యి మొత్తం వినేసాడు ఏంటని భయపడుతూ ఉంటారు. ఏంటి అందరూ చాలా టెన్షన్గా ఉన్నారు, ఏంటి సంగతి అని రాజేంద్ర ప్రసాద్ అడుగుతారు. అంటే మావయ్య అది మీతో ఒక విషయం ఒక విషయం చెప్పాలి అని అవని అంటుంది. ఏంటమ్మా అని అడిగితే ప్రణతి భరత్ ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడుతున్నారు మావయ్య అని అవని చెప్తుంది. దీంతో రాజేంద్ర ప్రసాద్ షాక్ అయిపోయి కాసేపు సైలెంట్గా అలానే ఉండిపోతాడు అనమాట. రాజేంద్ర ప్రసాద్ ఏం మాట్లాడకపోవడంతో ప్రణతికి సైజ్ చేస్తుంది అవని. దీంతో డైరెక్ట్గా వెళ్ళి రాజేంద్ర ప్రసాద్ కాళ్ళ మీద పడిపోతుంది ప్రణతి. ఎవరెలాంటి వారో తెలుసుకోకుండా ఒక మోసగాడిని ప్రేమించి తప్పు చేశాను నాన్న. ఇప్పుడు భరత్ మంచితనం తెలుసుకుని మళ్ళీ ప్రేమించాను. నేను చేసిన తప్పు అయితే నన్ను క్షమించండి నాన్న అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది ప్రణతి. నువ్వు ప్రేమించడం నేరం కాదమ్మా, కానీ ప్రేమకి ఇద్దరు వ్యక్తులు చాలు, కానీ పెళ్లికి రెండు కుటుంబాలు అంగీ అంగీకరించాలి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మన వాళ్ళు ఈ పెళ్లికి అంగీకరించరు అని రాజేంద్ర ప్రసాద్ అంటాడు. నేను అదే చెప్తున్నా మామయ్య అంటుంది అవని. ఒకవేళ మనం వీళ్ళ పెళ్లి చేసినా మనల్ని అత్తయ్య జీవితాంతం క్షమించరు అని అంటుంది. అలా అని ప్రణతికి ఇష్టం లేని పెళ్లి చేసినా తను సంతోషంగా ఉండదు కదా మామయ్య అని అవని అంటుంది. అయితే ఇంతలో అవని అక్షయ్ అప్పుడే లోపలికి వస్తాడు. అక్షయ్ని చూడగానే అందరూ షాక్ అవుతారు. ఏంటి ఏదో పెళ్ళి అంటున్నారు, ఎవరిది అని అక్షయ్ అడుగుతాడు. అవని అది అది అంటూ నానుస్తూ ఉంటుంది. అదేం లేదురా, ఎవరు తెలిసిన వాళ్ళు పెళ్ళికి పిలిచారంట, కానీ శుభలేఖ ఇవ్వలేదు, అలాంటి పెళ్ళికి వెళ్ళడం అవసరమా అని డిస్కస్ చేసుకుంటున్నారు అంతే అని రాజేంద్ర ప్రసాద్ కవర్ చేస్తాడు. ఇది ఓహో అనుకుని అక్షయ్ లోపలికి వెళ్ళిపోతాడు. ఎందుకు మావయ్య ఆయనకి విషయం చెప్పలేదు అని అవని అంటుంది. వాడు వాళ్ళ అమ్మ మాట తప్ప మన మాట వినడమ్మా, ఇలాంటి సమయంలో వాడికి తెలియకపోవడమే మంచిది అని రాజేంద్ర ప్రసాద్ అంటారు. ఇంకో పక్క పార్వతి ప్రణతి భర్త గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా పల్లవి అక్కడికి వచ్చి ఏంటి అత్తయ్య ప్రణతి గురించి అని ఆలోచిస్తున్నారు, మీరేం టెన్షన్ పడకండి, నేను మొత్తం విషయం మా డాడీకి చెప్పాను, ఆయన చూసుకుంటా అన్నారు అని అంటుంది పల్లవి. ఇలా పల్లవి చక్రధర్ ఫోన్ చేస్తాడు. ఇదిగో నాన్న ఫోన్ చేస్తున్నారు, నూరేళ్ళు మా డాడీకి నూరేళ్ళు అని కాల్ లిఫ్ట్ చేస్తుంది. మా ఒకసారి అత్తయ్యకి ఫోన్ ఇవ్వు అంటాడు చక్రధర్. మా పార్వతి నువ్వే అన్నయ్య గారు బాగున్నారా అంటుంది. అమ్మ పార్వతి నువ్వేం టెన్షన్ పడకు, పల్లవి మొత్తం విషయం చెప్పింది. అసలు అవని గురించి అంతా తెలుసు కూడా మీరు ప్రణతిని తన దగ్గర ఉంచడం మీరు చేసిన మొదటి తప్పు. అసలు ప్రణతి అక్కడ లేకపోయి ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చి ఉండేదే కాదు కదా అని అంటాడు చక్రధర్. అవునా అన్నయ్య గారు మీరు చెప్పింది నిజం అని అంటుంది పార్వతి. సరే చెల్లెమ్మ, జరిగింది ఏదో జరిగిపోయింది. నేను ప్రణతికి ఒక మంచి కుర్రాన్ని చూశాను, ఫ్యామిలీ కూడా చాలా మంచిది కనుక మనం ప్రణతికి మనం వీలైనంత త్వరగా పెళ్లి చేసేయాలి, లేదంటే అంతా మన చేయి దాటిపోతుంది.
అప్పుడు ఇంకా చేయడానికి ఏమీ ఉండదు. కాబట్టి ఆ పనిలో ఉండండి అని అంటాడు చక్రధర్. Thanks అన్నయ్య గారు అని ఫోన్ పల్లవితో మాట్లాడండి అని పల్లవికి ఇస్తుంది పార్వతి. ఓకే అమ్మ, మీ మీ అత్తయ్యకి సంబంధం ఉందని చెప్పాను, నేను కూడా ఉంటాను అని చక్రధర్ ఫోన్ కట్ చేస్తాడు. ఓకే డాడ్ అని పల్లవి కూడా ఫోన్ కట్ చేస్తుంది. విన్నారుగా అత్తయ్య, ఇక మనం అనుకున్న ప్రకారం మామయ్య గారిని, అవనిని, భరత్ ప్రణతిల్ని షష్ఠి పూర్తి కార్యక్రమానికి ఆహ్వానించాలని అంటుంది పల్లవి. అవనిని మాత్రం నేను పిలవను అంటుంది పార్వతి. పిలవాలి అత్తయ్య, అవని వస్తే కదా తనకి ఇక్కడ అవమానం జరిగేది. తన కళ్ళ ముందే మా నాన్న చూసిన కుర్రాడితో ప్రణతికి నిశ్చితార్థం జరిపించాలి. అందరూ ఇక్కడే ఉంటారు కాబట్టి ఆ సమయంలో అవని హావభావాలు మనం చూడాలి, తను ఓడిపోవడం చూడాలి అని అంటుంది పల్లవి. అవును అది కూడా కరెక్టే కదా అని పార్వతి తల ఊపుతుంది. అవును అత్తయ్య, సో ప్రణతికి మనం మరో సంబంధం చూసామనే విషయం మీకు మా డాడీకి తప్ప వేరే ఎవరికి ప్లాన్ గురించి తెలియకూడదు అంటుంది పల్లవి. అప్పుడే కమల వస్తాడనమాట. ఏంటి ఏంటి ఏది ఏంటి ఏదో ప్లాన్ అంటున్నావు అని కమల్ వచ్చి అడుగుతాడు. కమల్ వెనక శ్రీకర్ శ్రేయ కూడా వస్తారు. చెప్పు ఏంటి ప్లాన్ ఏదో అంటున్నావు, ఏంటి మ్యాటర్ అని కమల్ అడుగుతాడు. అది ఇది అదే బావా, మామయ్య గారు దూరం అయ్యారని అత్తయ్య బాధపడుతున్నారు కదా, సో వీళ్ళని కలపడానికి షష్ఠి పూర్తి ఫంక్షన్ ప్లాన్ చేశా అంటుంది పల్లవి. ఈ మాటకి అలా పల్లవి అలా చెప్పగానే కమల్ శ్రీకర్ చాలా సంతోషపడిపోతారు. నువ్వు సూపర్ పల్లవి అంటే కమల్ పెళ్ళాన్ని పట్టుకొని గిరిగిరా తిప్పేస్తాడు. అంతేకాదురా ఇంట్లో జరుగుతున్న ఫంక్షన్ కనుక అవనీని ప్రణతి వాళ్ళని కూడా పిలుద్దాం అనుకుంటున్నాను అంటుంది పార్వతి. ఈ మాట వినగానే కమల్ శ్రీకర్ ఇంకా సంతోషపడిపోతారు. మరి ఫంక్షన్ ఎప్పుడు, అంతా బాగానే ఉంది, రేపే ఫంక్షన్, సో పిలిచేసి వస్తామని పల్లవి పార్వతి బయలుదేరతారు. ఫస్ట్ శ్రీకర్ కమల్ పిలుద్దాం అనుకుంటారు. కాదు అని ఈవిడే నేను పిలుస్తాను అని చెప్పి వెళ్తానంటుంది. ఇక ఈ గుడ్ న్యూస్ చెప్పడానికి అవనికి ఫోన్ చేస్తాడు కమల్. వదినా నీకు గుడ్ న్యూస్, అమ్మ పల్లవి ఇప్పుడు మీ ఇంటికి వస్తున్నారు అంటాడు. అదేంటి కన్నయ్య, మీ అన్నయ్య అమ్మమ్మ గారు చూడటానికా అని అంటుంది అవని. కాదు వదిన, నేను మన ఇంటికి పిలవడానికి వస్తుంది అని అంటాడు. అవనికి ఏం అర్థం కాదనమాట. అది కాదు వదిన, మా అమ్మ నాన్న షష్టి పూర్తి చే ఫంక్షన్ చేద్దామని అనుకుంటున్నావు, దానికి నిన్ను నాన్నని చెల్లిని పిలవడానికి అమ్మ వస్తుంది, నాకు చాలా హ్యాపీగా ఉందని కమల్ సంతోషపడతాడు. ఈ మాట విని అవని కాస్త సర్ప్రైజ్ ఫీల్ అవుతుంది. కానీ అత్తయ్య తన విషయంలో మారారేమో అని అవని అనుకుంటుంది. ఇంకా ఫోన్ కట్ చేసిన వెంటనే మళ్ళీ కమల్ మళ్ళీ ఫోన్ కట్ చేసి మళ్ళీ చేస్తాడు. వదినా మీరు వస్తున్న సంగతి అన్నయ్య కనుక ఇంట్లో ఉంటే అమ్మ ఇంకా మామూలు గొడవ చేయదు, హడావిడి చేసి రచ్చ రచ్చ చేస్తుంది, కాబట్టి అన్నయ్యతో జాగ్రత్త వదినా అంటాడు. ఆ సంగతి నేను చూసుకుంటాను లేక అన్నయ్య, నువ్వు ఫోన్ పెట్టే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది అనమాట. ఇంకా తర్వాత మామయ్య గారిని పిలిచి చెప్తుంది, అత్తయ్య గారు మన ఇంటికి వస్తున్నారంటే మామయ్య అంటే మన ఇంటికి రావడం ఏంటమ్మా, ఎందుకు వస్తున్నారు అని అడుగుతాడు. షష్టి పూర్తి పిలవడానికి వస్తున్నాడు మామయ్య అంటే ఎవరు షష్టి పూర్తి అంటారు అంటాడు అనమాట ఆయన. ఎవరు షష్టి పూర్తి అయితే మనల్ని ఎందుకు పిలవడానికి వస్తున్నారు మామయ్య, మీకు అత్తయ్య గారికి కలిపి షష్టి పూర్తి చేసుకోవాలని అనుకుంటున్నారు, అందుకే మీకు దూరంగా అందుకే మిమ్మల్ని పిలవడానికి వస్తారు అంటే. అయినా మాకు షష్టి పూర్తి చేసుకోవడం ఏంటి, అక్కడ ఏదో ప్లాన్ నాకేదో తేడాగా ఉందమ్మా అని అంటాడు. మీరు అలా ఆలోచించకండి మామయ్య గారు, మనం ఏది నెగిటివ్గా ఆలోచించకూడదు, మీ అత్తయ్య గారికి మీరంటే చాలా ఇష్టం, మీరు దూరంగా ఉన్నారని అత్తయ్య దూరంగా ఉండలేరు కదా, నేను చెప్పాను కదా చూసారా, అందుకోసం ఇలా ఫంక్షన్ ప్లాన్ చేశారు అని అంటుందామని. కానీ ఇది నమ్మేలా లేదని రాజేంద్ర ప్రసాద్కి డౌట్ వస్తుంది. అది కాదమ్మా, నన్ను పిలుస్తారంటే ఓకే, కానీ నీ మీద అంత కోపడే మీ అత్తయ్య నిన్ను ఇంత సడన్గా ఇంటికి రమ్మని పిలవడానికి వస్తుందంటే దీని వెనక ఏదో ఉందని రాజేంద్ర ప్రసాద్ డౌట్ పడతారు. కానీ అవని మాత్రం అలా ఎందుకు అనుకోవాలి, అత్తయ్య మారారేమో అనుకుంటుంది. అయినా సరే రాజేంద్ర ప్రసాద్ ఏమో అమ్మ నాకు అలా అనిపించట్లేదు, ఒకవేళ తను పిలవాలనుకుంటే ప్రణతి నిశ్చితార్థానికి పెళ్ళప్పుడే నేను పిలవాలని పిలిచి ఉండేది, అది కాదు పల్లవి కలిసి వీళ్ళిద్దరు కలిసి ఏదో ప్లాన్ చేస్తారు, అలా అనకూడదు మామయ్య గారు, మీ ఇద్దరికి జరుగుతున్న షష్టిపూర్తి ఫంక్షన్ ఇది మీరు చేసుకోవాల్సిందే అని చెప్పి వాళ్ళ మామయ్య గారికి సర్ది చెప్తుందనమాట అవని. కానీ ఆయనకు మాత్రం చాలా డౌట్గా ఉంది. ఇటుపక్క వీళ్ళేమో ఈ అమ్మాయి ప్రణతికి ఆ ఫంక్షన్లోనే పెళ్లి చేసి ఎంగేజ్మెంట్ చేసి వాళ్ళ నోర్లు మూయించాలి అని చెప్పి అవని మీద గెలవాలి అని చెప్పి పల్లవి అండ్ పార్వతి ప్లాన్ వేసుకుంటారు. మరి రాజేంద్ర ప్రసాద్ దీనికి ఒప్పుకుంటాడా? అండ్ అలాగే అక్షయ్ ప్రణతి అండ్ భరత్ల ప్రేమను అంగీకరించి పెళ్లి చేస్తాడా, లేదంటే వాళ్ళ అమ్మ చెప్పిన మాట విని చెల్లికి వేరే పెళ్లి చేస్తాడా అనేది రేపు ఎపిసోడ్లో చూడాలండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే వాళ్ళు వస్తారు. రాగానే రాజేంద్ర ప్రసాద్ అంటాడు, మహానుభావులు ఊరికే రారు, ఎందుకు వచ్చారు, ఏంటి సంగతి అని అడుగుతాడు అనమాట. ఏం లేదు, షష్టి పూర్తి జరిపించుకుందాం అనుకుంటున్నాం అందుకని వచ్చాము అంటాడు. అసలు మా భర్తతో కలిసి ఉండడానికి ఇష్టపడను, నువ్వు షష్టి పూర్తి ఎలా చేసుకోవాలనుకుంటున్నావు అని డైరెక్ట్ క్వశ్చన్ వేస్తాడు. అదేం లేదు మీరు అందరూ రావాలి అని చెప్పేసి అంటాడు. ఇటుపక్క ఆయన రాజేంద్ర ప్రసాద్ గారు కోడలికి చెప్తాడు, మీ అత్తయ్య రాగానే నువ్వు కరిగిపోయినట్టు ఉండొద్దు, కొంచెం కానీ నేను చెప్పినట్టు చేయాలి, కొంచెం పెట్టి చేసినట్టు ఉండు అని సలహా ఇస్తాడు. అలాగే మామయ్య గారు అని చెప్తుంది. అవని ఎక్కడున్నావు అని చెప్పి పిలిచి మరి అవనికి బొట్టు పెట్టి, మా షష్టిపూర్తికి నువ్వు, మీ తమ్ముడు అండ్ ప్రణతి, మీ నా మామయ్య గారు అందరూ రావాలి అని చెప్పి, అంటే మామయ్య గారు పిలవదులే, నువ్వు ప్రణతి భరత్ మీ ముగ్గురు రావాలి అని చెప్పి బొట్టు పెట్టి పిలుస్తుంది అనమాట. మరి చూద్దాం రేపు వాళ్ళ ప్లాన్ సక్సెస్ అవుతుందా, వీళ్ళ ప్లాన్ సక్సెస్ అవుతుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.